జై శ్రీరామ్ అండి అందరికీ. ఈవినింగ్ వ్యూ చూడండి ఎంత బాగుందో కదా. ఆ వ్యూ సంగతి పక్కకు పెట్టి ఇంతకీ ముచ్చటేందో చెప్పు. చెప్తున్నా చెప్తున్నా, కొంచెం ఓపిక పట్టొచ్చు కదా, అక్కడికే కదా వచ్చేది. మాకు వేరే పని పాట ఏం లేదు, నీ వీడియోస్ చూసుకుంటూనే ఉంటాం మరి. సరే సరే, మీరు కొంచెం చిల్ అవ్వండి, నేను ముచ్చటేందో చెప్తాను. సో ఎక్కడికి బయలుదేరినామంటే మా పతిదేవునికి ఫోన్ తీసుకుందామని అయితే పోయినామన్నమాట. నా ఫోన్ తీసుకున్న తర్వాత పతిదేవుని ఫోన్ కూడా ఖరాబ్ అయింది. అన్నం లేకుండా నన్ను ఉంటాం కానీ ఈ జనరేషన్లో ఫోన్ లేకుండా ఉండం కాబట్టి ఇక ఫోన్ తీసుకుందామని అయితే పోయినామన్నమాట. ఫైనల్గా అయితే నీకు నచ్చింది ఏదో అని చెప్పు మనేసి మా ఆయనకు నచ్చింది అయితే తీసుకున్నాడు అనమాట. ఎంత సుకుమారంగా కట్ చేస్తున్నాడో. మా ఆయనదైతే లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్తో కట్ చేయడానికి రాలే, అందుకే డైరెక్ట్గా లెఫ్ట్ పెట్టేసిండు అనమాట. ఫార్మాలిటీగా ఫస్ట్ అయితే రైట్ హ్యాండ్ పెట్టామని నేనే చెప్పిన. బాబా బాబా ఎంత చిలక నవ్వు నవ్వుతాండో. నవ్వుతాడు నవ్వుతాడు, నా మీద రివెంజ్ తీర్చుకోనీకే ఈ ఫోన్ అయితే తీసుకున్నాడు మా ఆయన కూడా. అయినా ఫోన్ అనేది ప్రతి మనిషికి అవసరం కాబట్టి ఇంకా నేను కూడా ఓకే అన్నాను అనమాట. ఓకే అనకపోతే ఇక 12వ ప్రపంచ యుద్ధమే జరుగుతుంది ఇంట్లో. ఇక ఫైనల్గా అయితే ఆయనకు నచ్చిన ఫోన్ అయితే తీసుకున్నాడు. Thanks for watching, bye.